చిన్నప్పటి నుంచి ఒబీడియంట్గా ఉంటాడు. కానీ వీళ్ళందరూ కూడా నాకు చాలా అంటే చాలా క్లోజ్గా ఉండటానికి కారణం ఏంటంటే eighth class, ninth class, tenth class మూడు క్లాసులకి నేను క్లాస్ టీచర్గా ఉన్నాను. సో వీళ్ళందరూ మాకు సెయింట్ జోసెఫ్స్ స్కూల్ దగ్గర చాలా దూరం నుంచి నడిచి రావాలి. నా బ్యాగు, నా క్యారేజ్ బ్యాగు, బుక్స్ తీసుకోవటానికి వీళ్ళు పందాలు పెట్టుకొని నేను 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 అని వచ్చేవాళ్ళు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా తీసుకొచ్చేసేసి క్లాస్లో పెట్టేవాడు. నేను అనేదాన్ని బుక్స్ మోస్తే మార్కులు ఏం రావు అనేదాన్ని. అంతే అంత ఆప్యాయతగా, అంత ప్రేమగా, అంటే గురువు అంటే అంత అభిమానం ఉండేది ఆ రోజుల్లో. కానీ ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ అయిపోయాము. మేము సొంత స్కూల్ కూడా నడుపుకుంటున్నాము, Velankanni English medium high school. నేను correspondent, founder and everything. Still నేను ఆ స్కూల్ని రన్ చేస్తున్నాను. కానీ అప్పటి పిల్లలకి ఇప్పటి పిల్లలకి, వీళ్ళకి నలభై ఏళ్ళు నలభై పైన వచ్చినప్పటికి కూడా, వాళ్ళ పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయినప్పటికి కూడా మమ్మల్ని అప్పట్లాగే గౌరవంగా, చాలా ప్రేమగా, అభిమానంగా చూస్తున్నందుకు చాలా thanks మీ అందరికి కూడా. ఎస్పెషల్లీ అంటే ఈరోజు ఇలాగా జరుగుతుంది అని మాత్రం నేను కల్లో కూడా ఊహించలేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నేను చిన్నప్పుడు ఒక చిన్న వాక్యం చెప్పాను, హెచ్చించుకుంటూ ఉంటే మనం తగ్గించుకు తగ్గించబడతాము దేవుని వలన, తగ్గించుకుంటే హెచ్చించబడతాము అని బైబిల్ వాక్యాన్ని చెప్తే, నేను చెప్పిన మాటని నన్ను కూడా గుర్తుపెట్టుకొని తన మీటింగ్స్లో చెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది, చాలా గౌరవంగా ఉంది. మా శౌర్య టీచర్ చెప్పారు మా అని అని అందరూ మా స్టూడెంట్స్ అందరికి కూడా మా అనే అనుకుంటాము, మనమనే అనుకుంటాం, కానీ మేము మేము టీచర్స్ అనేది మాకు ఫీలింగ్ లేదు. ఇప్పుడు నిజంగా చూస్తుంటే ఇందాక చెప్పినట్టుగా ఒక క్లాస్ లాగా ఉంది కానీ మీటింగ్ లాగా లేదు నాకు. అలాగే మరి ఇంత గొప్ప స్థానాన్ని అధిగమించడానికి దేవుడు కూడా సహాయం చేస్తాడు. ఒక్కొక్క వ్యక్తి వలన ఎక్కడెక్కడైతే డ్రాబ్యాక్స్ ఉన్నాయో, ఎవరైతే చేయగలరో, ఎవరైతే కష్టపడగలరో, ఎఫర్ట్ పెట్టగలరో, ఎవరు సిన్సియర్గా ఉంటారో ఆ వాళ్ళకే కొన్ని బాధ్యతలు దేవుడు ఉపయోగిస్తారు, బాధ్యతలు పెడతాడు. బాధ్యతతో పాటు మరి బరువులు కూడా ఉంటాయి, బాధలు కూడా ఉంటాయి. ఎన్నెన్నో ఎన్నెన్నో ఎదుర్కొంటూ వస్తున్నాడు. మేము పేపర్లో చూస్తున్నాము ఎన్నో క్రిటిసిజాలకు కూడా. నేనైతే చెప్తాను, క్రిటిసిజం చేసేదానికే ఇంపార్టెన్స్. ఎందుకంటే మన బ్యాక్లో మాట్లాడేది కరెక్ట్గా మాట్లాడతారు క్రిటిసిజము, మన మొహాన్ని మాట్లాడేది ఫేవర్ కోసం మాట్లాడతారు అని నేను అంటున్నాను. కాబట్టి ఏదైనా ఏమైనప్పటికి కూడా మనల్ని సరి చేసుకోవటానికి ఒక క్రిటిసిజం అనేది మంచి మంచిగా తీసుకోవాలని అనుకుంటున్నాను. అలాగే మా పవన్ కళ్యాణ్ నేను చేస్తున్నాను, ఏమనుకోవద్దు.
తప్పకుండా ఎక్కలేనంత కొండంత, ఎక్కలేని కొండని దేవుడు ఎక్కిస్తాడు. దేవుని ఆశీర్వాదం వలన తప్పకుండా తను ఎక్కలేనంత కొండని ఎక్కాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తాను. తప్పకుండా నా మరణాలకు ఇస్తాడని నేను అనుకుంటున్నాను. పవర్ కోసం కాదు తను పాటుపడుతుంది, న్యాయం కోసం అని మాకు బాగా అర్థమవుతుంది. తను whatever it may be ఏమీ ఆశించట్లేదు, తనకు కావలసినంత ఉంది, తనకు కావలసినంత సంపాదించుకున్నాడు. కాబట్టి ఏదో ఏదో విషయాల కోసం కాదు కానీ మంచి చేయాలి అనుకునే సంకల్పంతో ఈ పార్టీని పెట్టాడు. కాబట్టి తప్పకుండా దేవుడు తనకు సహాయపడతాడు, తన తన అండ అండగా ఉంటాడు. దేవుడే ట్రాన్స్ఫార్మే మన చేతిలో ఉంటే స్విచ్లు ఏం చేయలేవు, ఏం చేయలేవు. కాబట్టి మనం అందరము స్విచ్లు వంటి వాళ్ళమే కానీ దేవుడు సహాయం చేయాలి, దేవుడు సంకల్పించాలి. అలాంటి బ్లెస్సింగ్స్ డెఫినెట్గా ఉండాలి అని చెప్పేసి నేను దేవుడిని కోరుకుంటున్నాను. ఎక్కలేనంత కొండంటే అదే మరి.
అన్న టీచర్ నన్ను ఒక చి- చిన్నదానికి కాదు, మొత్తం దేశానికి ఉపయోగపడాలన్నారు. అలా ఆ, మా అట్లా కూడా కాదు, పెద్ద పని చేయాలి.